పిల్లలకి హాఫ్ డేస్ ఇచ్చేసారు, అలాగే సమ్మర్ హాలిడేస్ కూడా ఇచ్చేస్తారు. అందుకనే నేనైతే మా పిల్లల కోసం ఈ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలు చిప్స్ని వన్ ఇయర్ పాటు ఇవి నిల్వ ఉంటాయి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనందరికీ తెలిసిందే, పిల్లలు ఈవినింగ్ అయితే చాలు ఆకలేస్తుంది ఏదో ఒకటి ఇవ్వండి అని అంటూనే ఉంటారు. అందుకనే alu chips అయితే ప్రిపేర్ చేశాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను వీటి కోసం ఐదు కేజీలు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఇవి ఆరిపోయినాక కొన్ని అవుతాయండి, అందుకే నేను ఐదు కేజీలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే వాటిపైన పొట్టుని తీసేసి స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మనకు వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఆలు స్లైసెస్ని వాటర్లో అయితే వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కట్ చేసి వేసుకునే కన్నా ఒక్కొక్క ఆలు కట్ చేసేటప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది వాటర్లో. మొత్తం బంగాళదుంపలు కట్ చేసి స్లైసెస్ ఒకేసారి వేసుకునేటప్పటికి ఉన్నవి బ్లాక్గా అయిపోతాయి. అందుకే వెంట వెంటనే ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ కట్ చేసుకున్నాక పౌడర్ ఏమీ లేకుండా మంచిగా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. నేను ఇవి ముందు రోజు నైటే కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ లేచిన వెంటనే బాయిల్ చేసి ఎండలో ఆరబెట్టుకుందామని. మార్నింగ్ కట్ చేస్తే మనకి టైం వేస్ట్ కదా, అందుకే ముందు రోజు నైటే కట్ చేసుకున్నాను. వీటిని ఒక టూ టైమ్స్ అయితే వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్ వచ్చేంత వరకు వాష్ చేసుకున్నాక ఇందులో సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే నేను ముందు రోజు నైట్ కట్ చేసుకున్నా కదా, మార్నింగ్కి బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి ఈ విధంగా చేసుకుంటే. మీరు తర్వాత రోజు మార్నింగ్ అయినా కట్ చేసుకోవచ్చు, కాకపోతే మనకి చాలా టైం వేస్ట్ అయిపోతుంది. టూ టైమ్స్ వాటర్తో వాష్ చేస్తాం కదా, ఆ వాటర్ని వేస్ట్ చేయకుండా మొక్కలు ఉంటే మొక్కలకి వేసేసుకోవచ్చు. అనవసరంగా సింక్లో వేసేయడం వేస్ట్ కదా. ఈ విధంగా అయితే వాష్ చేసుకోవాలండి.
చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ విధంగా ఉంటాయి. మనం సాల్ట్ వేయడం వల్ల, అలాగే వాటర్తో పౌడర్ ఏమీ లేకుండా వాష్ చేసుకున్నాం కదా, అందుకే బ్లాక్గా అవ్వలేదు. వీటిని మళ్ళీ ఒకసారి అయితే వాష్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నెతో వాటర్ పెట్టుకొని ఆ వాటర్ బాయిల్ అయ్యాక అందులో టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అయ్యాక మనం కట్ చేసుకున్న స్లైసెస్ని అయితే అందులో వేసుకోవాలి. మూత పెట్టేస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోతాయి. మనకి కంప్లీట్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిస్తే చాలు. సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్నాక ఒక హోల్స్ ఉండే గిన్నెలోకి ఆ ముక్కల్ని తీసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా వడపెట్టుకుంటే మనకు ఆరబెట్టేటప్పుడు easyga ఉంటుంది. ఈ విధంగా అన్నింటినీ తీసుకోవాలి. వీటిని మనం ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. ఒక్కొక్కటి ఆరబెట్టుకోవాలి, ఒకే దగ్గర అన్నీ వేసేయకుండా ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి. మనం ఒకే దగ్గర వేసేస్తే అవి అతుక్కుంటాయి. చూడండి, ఈ విధంగా అయితే ఆరబెట్టుకోవాలి. మనం టూ త్రీ డేస్ ఆరబెట్టాల్సిన అవసరం లేదు, ఈవినింగ్కి ఇలా డ్రై అయిపోతాయి. వీటిని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు అవసరం లేదు, వేసిన వెంటనే తీసేస్తే సరిపోతుంది.
మీరు కూడా నాలానే నైట్ కట్ చేసి పెట్టుకుంటే అందులో సాల్ట్ వేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు కానీ బయట కొనే చిప్స్ కన్నా ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. మనం ఇందులో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్లెయిన్గా అయినా తినవచ్చు, అలాగే కారమైనా యాడ్ చేసుకొని తినవచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చిప్స్ వేరే ఆలుగడ్డలతో చేయాలి అంటారు కదా, అలా ఏం అవసరం లేదండి. నేనైతే మామూలు కర్రీకి వాడే పొటాటోతోనే చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి. మీ పిల్లలకి బయట కొనే ఫుడ్ కన్నా మీరే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. కొంచెం ఓపుకుంటే చాలు. మీ పిల్లల కోసం ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి ఎంతో ఇష్టం కదా. ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా కింద కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ కావద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.